Yeah, tell me once again. Hallelujah. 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 So the word 321. So mm -hmm. mm -hmm. by the power that enable him to bring the everything under his control will transform our lowly bodies to that they will be like the like his glorious body. ఏంటిదంటే మన శరీరాలు ఆయన మహిమ చేత నింపబడాలి యువర్ బాడీ గ్లోరియస్ బాడీ శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడాలి మేకప్ యువర్ బాడీ అయితే నేను మీరు మేకప్ వేసుకోండి అదేసుకోండి ఇది వేసుకోండి అని నేను చెప్పట్లేదు బట్ టెలింగ్ ఈస్ యువర్ బాడీ హ్యాస్ టు బికమ్ ద గ్లోరియస్ బ నేనేం చెప్తున్నానంటే నీ శరీరాలు మహిమ శరీరాలుగా యు డెకరేట్ యువర్ యువర్ బాడీ బాడీ వాట్ ఎవర్ నాట్ ఇష్యూస్ నీ శరీరాన్ని అలంకరించుకున్న మేకప్ ఎలాంటి ఉపయోగము లేదు కానీ వెన్ బికమ్ బాడీ ఫర్ యు కానీ నీ శరీరము మహిమ శరీరముగా మార్చబడినప్పుడు నీకు చాలా ఆశీర్వాదాలు ఉపయోగాలు ఉన్నాయి

రూపాంతరము చెందడం అప్పుడు నీ శడుతుంది క్రీస్తు కొండ మీద ప్రార్థన చేస్తున్నప్పుడు సన్ ఆయన ముఖము ఏ దేవుని కుమారునిగా కనిపించింది గ్రేట్ లైట్ ఆయన ఆయన యొక్క వస్త్రము ఒక గొప్ప వెలుగుగా కనిపిస్తుంది దేర్ వి కెన్ సీ ద ద ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ఆఫ్ జీసస్ మౌంట్ అప్పుడు ఏసీ యొక్క రూపాంతరము చెందబడిన కార్యము మనకు కనిపిస్తుంది సో ద సేమ్ ద బిల్

యువర్ టు టు ఇన్ ద ద ద ద ఇమేజ్ ఆఫ్ గాడ్ మీ శరీరాలు ఆయన చేయబడాలి యు కెన్ బ్లెస్సింగ్ అప్పుడు మీరు చూస్తారు పీపుల్ విల్ కమ్ బై ఫిజికల్ నాట్ చాలా మంది మందిరానికి వస్తారు వారికి కావాల్సిన శరీరాల అవసరతల గురించి వస్తారు కానీ ఆత్మీయమైన అవసరత కోసం రారు ద పీపుల్ బై బట్ నాట్ విచ్ ఇన్ అయితే ఇక్కడ ఉన్న ప్రజలు చాలా మంది ఎలాంటి వాళ్ళు అంటే యొక్క చేతుల ద్వారా జరగ కావాల్సిన ఆశీర్వాదాల గురించి వెతికే వాళ్ళు ఉన్నారు కానీ ఆయనలో ఆయన సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలు చూసే వాళ్ళు కాదు లూయా బాడీ గ్లోరీ సీ ద నీ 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 శరీరము ఎప్పుడైతే మహిమ మహిమ శరీరముగా మార్చబడుతుందో అప్పుడు జీవితంలో ఒక గొప్ప విచ్ హావింగ్ టు ఇన్ ఇన్ యువర్ యువర్ హార్ట్ అండ్ హౌస్ దేవునిలో ఉన్న అనేది శరీరములో కుటుంబములో ఇంటిలో ఉండాలి వెన్ ఆఫ్టర్ డేస్ ఫాస్టింగ్ అయితే మోషే రోజులు ఉపవాసం ఉన్నప్పుడు వెన్ కమింగ్ ఫ్రమ్ మౌంట్ డౌన్ అయితే కొండ నుంచి కిందికి దిగుతూ ఉన్నప్పుడు మోసం పీపుల్ కేమ్ అయితే ప్రజలు అతనితో మాట్లాడాలని అతనితో మాట్లాడాలని అతను చూడాలని వస్తున్నారు సో ద పీపుల్ వేర్ పీపుల్ వేర్ టెలింగ్ వెరీ మచ్చి

ఆ డైరెక్ట్ గా చూడలేకపోతున్నాను బికాజ్ ద మోసెస్ బాడీ బికేమ్ ద గ్లోరియస్ బాడీ ఎందుకంటే మోషే శరీరము మహిమ శరీరముగా సో వైల్ యు ఆర్ లిసనింగ్ ద వర్డ్ అండ్ వైల్ యు ఆర్ వర్షిప్ ఇన్ ద వర్డ్ యువర్ బాడీ యువర్ మైండ్ సోల్ హస్ టు బి ట్రాన్స్ఫార్మ్ ఇంటూ ద గ్లోరియస్ మీరు వాక్యం వింటున్నప్పుడు ఆరాధన చేస్తున్నప్పుడు మీ శరీరాలు కూడా మహిమ శరీరాలుగా మార్చబడాలి ఆమేన్ ఆమేన్ అప్పుడు దేవుని దేవుని కార్యాలను మీరు మీరు చూస్తారు మీ జీవితాల్లో యు విల్ సే వి వి డోంట్ డోంట్ టు ప్రాస్పర్ ఎనీ ఎనీ నీడ్ నీడ్ ట్రాన్స్ఫర్మేషన్ వాట్ ఆస్క్ ఇఫ్ ఇట్ ఫుల్ఫిల్డ్ అయితే ఎలాంటి ఎలాంటి రూపాంతరం వద్దు గాని మాకు మాత్రం దేవుని ద్వారా జరిగే ఆశీర్వాదాలు కావాలి ఉపయోగాలు కావాలి అని అంటూ ఉండొచ్చు